చూడండి, మనము ones, tens, hundreds, thousands, ten thousands, lakh, ten lakh, crore అనే స్థానాలు వాటి విలువలను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ కలర్ స్టోన్స్ను ఉపయోగించి నేను ఇక్కడ వేస్తాను. అవి ఏ ప్లేస్లో పడతాయో ఆ ప్లేస్లకు సంబంధించినటువంటి నంబర్లు ఇక్కడ రాసుకొని ఆ నెంబర్ ఎంతో మనము తెలుసుకోవాలా. ఆ నెంబర్ ఎంతో మీరు చెప్పాలా. ఆ వన్స్, టెన్స్, హండ్రెడ్స్ అనేటివి మీరే చెప్పాలా. అర్థమైందా? ఇదివరకే మనం చెప్పుకున్నటువంటి క్లాస్ ప్రకారము మీరు అంచనా వేసి కరెక్ట్గా చెప్పాలి. ఓకేనా? వన్స్ ప్లేస్ ఎంత ఎన్ని వచ్చాయి?
One.
One వచ్చింది. Very good. అప్పుడు వన్స్ ప్లేస్లో మనము ప్లేసెస్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కు నెంబర్లు వేసుకుంటూ పోవాలా. వన్స్లో ఎన్ని పడ్డాయి?
One.
One పడింది కాబట్టి మనం ఇక్కడ ఏం రాసుకోవాలా?
One.
One రాసుకోవాలి. Very good. Tens ప్లేస్లో ఎన్ని పడ్డాయి?
Sir, hundred, sir. Ten zero zero zero.
Very very good. ఇది టెన్స్ ప్లేస్లో జీరో ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఏం పెట్టుకోవాలి?
Zero.
Very very good. ఇక్కడ హండ్రెడ్ ప్లేస్ ఎన్ని ఉన్నాయి?
Two.
Two stones ఉన్నాయి కాబట్టి మనము టూ రాసుకోవాలి. Very good. Next ones, tens, hundreds అయిపోయినాయి. థౌజండ్స్ ప్లేస్ ఎన్ని ఉన్నాయి?
One.
Only one ఉంది మా, ఇది కూడా one. Very good. Hundred, thousand, thousands తర్వాత టెన్ థౌజండ్ చూడండి. ఒకటి, one, two,
Three.
three, four, five ఉన్నాయి మా. మనకు టెన్ థౌజండ్ ప్లేస్లో ఎంత ఉంది?
Five.
Five numbers పడింది కాబట్టి ఫైవ్ వేసుకున్నాం. Very good. Lakh place ఎన్ని ఉన్నాయి?
One.
One ఉన్నది కాబట్టి వన్ వేసుకుంటాం. Very good. Ten lakhs చూడండి మా, వన్ టూ ఉన్నాయి. టూ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఏం వేసుకోవాలి?
Two.
Two వేసుకోవాలి. Very good. Ten lakhs తర్వాత ఎన్ని ఉన్నాయి? క్రోర్ వస్తుంది కాబట్టి క్రోర్లో చూడండి, one, two, three, four, five, six ఉన్నాయి.
Five, sir.
ఇది కూడా స్టోన్ లెక్కేసుకోండి. కాబట్టి ఎన్ని ఉన్నాయి? One, two, three, four, five, six ఉన్నాయి. మనం ఏమైనా ఇక్కడ Six ఉన్నాయి.
Six.
Very good. ఇప్పుడు చూడండి, ones, tens, hundreds, thousands, ten thousand, lakh, ten lakh, crore. ఓకేనా? ఈ విధంగా మనము స్థానాలు వాటి విలువలను తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక్కొక్క నెంబర్కి మనము వాటి యొక్క స్థానాలకు సరిపోయేటట్టు మనము కామాలను సెట్ చేయాలి. Six crore Twenty one lakh fifty one thousand two hundred one. మనకు ఈ నంబర్స్ ప్రకారం తీసుకుంటే మనకి ఇక్కడ ఎంత నెంబర్ వచ్చింది మీరు ఒకసారి చెప్పండి.
Six crore twenty one
Lakh fifty one thousand two hundred and one. ఈ నంబర్ మనకు ఈ స్థానాల ద్వారా మనం లెక్క పెట్టుకున్నట్లయితే దాని పద్ధతిలో ఇక్కడ మనకు ఈ నెంబర్ వచ్చింది. అదేవిధంగా ఎక్కడైనా కానీ ఈ స్టోన్స్ పడలేదనుకో అక్కడ మనం జీరో అనుకోవాల. రెండు సం ఒక్కొక్కసారి రెండు రెండు ప్లేసుల్లో కూడా టూ ప్లేసెస్లో కూడా స్టోన్స్ పడలేదనుకో జీరో రావాల. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఫస్ట్ టూ పడింది, టూ స్టోన్స్ పడ్డాయి, ఇది తీసేయండి. ఇక్కడ టూ స్టోన్స్ పడ్డాయి, ఇక్కడ త్రీ స్టోన్స్ పడ్డాయి, ఇక్కడ వన్ స్టోన్ పడింది. ఈ నెంబర్ మనం చేయాల, ఓకేనా? వన్స్లో ఎంత వేయాలా?
Two.
One two number, very good, two number వేసుకున్నాం. ఇక్కడ జీరో ఉంది, one two three four five zeros వచ్చినాయి. One two three four five zeros వచ్చినాయి.
Five.
Very good, one two three four five zeros వచ్చినాయి. మళ్ళా టెన్ ల్యాక్స్లో ఎంత నెంబర్ ఉంది?
Three.
Three ఉంది. Very good. క్రోర్లో ఎంత ఉంది?
One.
One ఉంది. చూడండి, one crore thirty lakhs two. నేను చెప్పేటప్పుడు one crore thirty lakhs two అంటే ఇదేంది ఇది మాకు అర్థం కాలేదని మీరు కన్ఫ్యూజ్ కానవసరం లేదు. ఫస్ట్ ప్లేస్ టూ అన్నాడు కదా, టూ వేసేయచ్చు, టూ వేసేయచ్చు. మళ్ళా థర్టీ ల్యాక్స్ అన్నాడు కాబట్టి ones, tens, hundreds, thousands, ten thousands, lakh, ten lakh, ten lakh అన్నాడు కదా, టెన్ ల్యాక్ అనే చోట మనము థర్టీ ల్యాక్స్ పెట్టుకోవాలి. మళ్ళా వన్ క్రోర్ కాబట్టి సరిపోతుంది. అర్థమైందా? మీరు ఇలాంటివి రేపు వచ్చేటప్పుడు హోంవర్క్లో చేసుకొని రావాలి, ఓకేనా? ఒక్కొక్కరు ఇలాంటి నంబర్స్ ఇలాంటి డయాగ్రామ్ కూడా వేసుకొని నంబర్స్ వేసుకొని రావాలి. మీరు ఎట్లా చేయాలంటే ఇలాంటి బొమ్మ వేసుకోవాలా, అక్కడ చుక్కలు పెట్టుకోవాలా, వన్ టూ త్రీ ఫోర్, దానికి ఫోర్ నెంబర్ను యాడ్ చేయాలి. ఇక్కడ రేపు మీరు వచ్చేటప్పుడు హోంవర్క్ చేసుకొని వచ్చేటప్పుడు ఇలాగా చేసుకొని రావాలి. ఎగ్జాంపుల్ గుర్తు అయింది, గుర్తుందా? మళ్ళీ చెప్పానా? చూడండి, మీరు ఇలాంటిది వేసుకోండి, దాని కింద ఒక నెంబర్ తయారు చేయాలి. మీరు ఇక్కడ ఒక చుక్క పెట్టుకున్నారు, ఇక్కడ రెండు చుక్కలు పెట్టారు, ఇక్కడ మూడు చుక్కలు పెట్టారు, నాలుగు చుక్కలు పెట్టారు. ఇప్పుడు వన్స్ ప్లేస్లో వన్ వేసుకుంటారు, టూ ప్లేస్లో టెన్ ప్లేస్లో టూ వేసుకుంటారు, హండ్రెడ్ ప్లేస్లో ఫోర్ వేసుకుంటారు. ఇట్లా వేసుకొని రావాలి. ఇది ఉండాలా, దాని కింద ఆ నెంబరు ఉండాలా, ఓకేనా? ఎక్కడ కానీ చుక్కలు లేవనుకో, డాట్స్ లేవనుకో అక్కడ ఆ, జీరో రావాలి. ఇలా అర్థం చేసుకొని మీరు వేసుకొని రావాలి. అర్థమైందా? రేపు మళ్ళీ ఒకసారి చెప్పుకున్నాం, నో ప్రాబ్లం. ఓకేనా? అర్థమైందా? Okay, thank you.